ఎందుకంటే మళ్ళీ మన సొసైటీ నన్ను ఇన్స్పైర్గా చూసుకొని అసోసియేషన్గా ప్రెసిడెంట్ అలా ఎన్నుకున్నారు నన్ను.
రెండింటికి మీరు ప్రెసిడెంట్?
రెండింటికి ప్రెసిడెంట్ నేను.
Manikeshwar Nagar సొసైటీకి ప్రెసిడెంట్, మీ గండికోట దానికి
అవును, ప్రెసిడెంట్. కానీ మనము అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంది 15 మంది స్టార్ట్ చేసుకొని సుమారు ఇప్పుడు 100 మంది అయింది. ఇప్పుడు ప్రెసిడెంట్గా అయితే Manikeshwar Nagar సుమారు 100 మంది ఉన్నారు. వాళ్ళ సొంత డబ్బులతో వేసుకొని అంతిమ యాత్ర బండి మేము వేసుకున్నాం అన్న. నేను ఒక 50,000, 20,000, 5,000, 10,000 వేసుకొని ఒక అంతిమ బస్సుకి. ఎందుకంటే అన్న
అన్నది ప్రెసిడెంట్గా గెలిపించింది మొత్తం అందరు కలిసి కదా, ఇక అన్ని కుటుంబాలు ఇన్వాల్వ్ అయినట్టే కదా, అన్ని కులాలు, అన్ని కుటుంబాలు, అంతమంది.
అంత మానికేశ్వర్ అందరి అన్ని కుటుంబాలు ఇన్వాల్వ్మెంట్ అయినా. అవునన్న. ఇప్పుడు మేము గండికోటోళ్ళం అన్న, ఇప్పుడు వీళ్ళు ఆలకుంటోళ్ళు, ఇంకో బోధాసోలు, వరకుప్పలోళ్ళు, అలా అందరూ టీమ్ మేట్ తీసుకొని ఇంకోటి ఏంటంటే 50 ఏళ్ళ తర్వాత ఎప్పుడు అసోసియేషన్ లేదన్న.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్
50 ఏళ్ళ తర్వాత ఎప్పుడు చూసినా కానా పీనా పనుకోవాలి ఇదే ఉంది. కానీ ఈ రోజు మేము సిస్టమేటిక్ లేదు.
అంటే సిస్టమేటిక్ లేకుండే,
మాకు లీడర్లు అన్నోళ్ళు క్రమశిక్షణ చెప్పలేదు. ఏ పార్టీకి వస్తే ఆ పార్టీకి చేయకూడమని చెప్పడము, ఎలక్షన్ రాగానే నీకు ఎన్ని పైసలు ఇస్తాము, ఎన్ని పైసలు ఇస్తాము, ఇంత తాగాలి, ఇంత తినిపించాలి, కానీ మాకు మీకు రోడ్ వేస్తాము, లేకపోతే స్ట్రీట్ బోర్డులు పెడతాము, ఒక మీకు మీ యూనిటీగా ఉండాలి అని చెప్పి మాకు చెప్పిన లీడర్స్ వెళ్ళారన్న.
<laughs>
అందుకే మేము చదువుకుంటున్నాం కాబట్టి, చదువుకున్న వ్యక్తులం కాబట్టి మేమే మా బస్సుని ఎవరు కాపాడాలి అంటే మేము మా యూత్ కాపాడుకోవాలని చెప్పి ఇప్పుడు మల్లికార్జున కావచ్చు, నరసింహన్న కావచ్చు, లేకపోతే నమ్మటున్న ధర్మ కావచ్చు, వెంకట్ కావచ్చు, మహేష్ కావచ్చు, గణేష్ కావచ్చు, ఇట్లా రకరకాల మనుషులు వచ్చారన్న.